హలో అండి, నేనేనండి SujathaSrinivas. ఏంటి తయారు చేస్తుందని చూస్తున్నావా? అదేనండి మన కొబ్బరి లోజు అండి. మన కొబ్బరి లోజు నేనైతే ఇంట్లో అయితే ఇలా తయారు చేస్తున్నా. రెండు కలిపి ఉడకబెట్టేస్తానండి. ఉడకబెట్టేసేసి అదంతా పాకం అంతా దగ్గరకు వచ్చేసినాక కాస్త నెయ్యి వేసి, మరి యాలక్కాయ పౌడర్ వేసి ఇలా అయితే దగ్గరికి వచ్చేదాకా ఉడకబెడతానండి. ఓ మీరు ఎలా చేస్తారో నాకైతే చెప్పండి. నేనైతే రెండు కలిపేసేసి కొంచెం వాటర్ వేసేసి రెండు కలిపి బాగా ఉడకనిస్తానండి. ఉడికి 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 దగ్గరకు వచ్చేసిద్దండి పాకము. మనకి ఉండ కావాలంటే ఉండ, లేదా చెక్కగా కావాలంటే చెక్కగాను అలా అయ్యేదాకా ఉడికిస్తూనే ఉంటాను. అలా ఉడికించి ఉడికించి ఇగో ఇలా అయితే వచ్చేసిద్ది. ఇలా వచ్చేసిన దాన్ని తీసుకొచ్చి ఇలా ఉంటే ఉండ చేసేస్తాను. ఇలా నేను ఉండలు చేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సుజాత శ్రీ.